జగదీశ్వరి వీళ్ళందరూ కూడా డాక్టర్ అర్జున్ వైపు అర్జున్తో ఇలా అంటూ ఉంటారు. డాక్టర్ గారు తర్వాత ఏం ట్రీట్మెంట్ ఇవ్వబోతున్నారు అని చెప్పి అడుగుతూ ఉంటారు. దాంతో అక్కడ ఉన్న శ్యామల అయితే మా అన్నయ్యకి ఏ ట్రీట్మెంట్ ఇచ్చినా సరే తొందరగా నయం అవ్వాలి డాక్టర్, ఈసారి ఇచ్చే ట్రీట్మెంట్ మీరు ఇచ్చేది అలా ఉండాలి అని చెప్పి శ్యామల అంటుంది. దాంతో అక్కడ ఉన్న అర్జున్ అయితే అతనికి గతంలో ఏమేమి మర్చిపోయారో అవన్నీ గుర్తుకు వచ్చేలా చేస్తాను, అసలు ముందు యాక్సిడెంట్ చేసింది ఎవరో తెలుసుకోవాలి అని చెప్పి శ్యామల అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న శాలిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. దాంతో అక్కడ ఉన్న డాక్టర్ అర్జున్ అయితే వెంటనే అక్కడ ఉన్న రఘురామ్ని బయటకు తీసుకుని వెళ్ళి మీరు ప్రశాంతంగా ఆలోచించండి, ప్రశాంతంగా కళ్ళు మూసుకొని ఆలోచించి గతంలో ఏమేమి జరిగాయో అవన్నీ కూడా గుర్తు తెచ్చుకోండి, నేను చెప్పిన మాటలు విని మీరు అవన్నీ గుర్తు తెచ్చుకొని ఒక్కసారిగా మాకు బయటకు చెప్పండి అని చెప్పి అక్కడ ఉన్న అర్జున్ అంటూ ఉంటాడు. ఆ మాట వినగానే అక్కడ ఉన్న చంద్రకళ, విరాట్ వీళ్ళందరూ కూడా అలా చూస్తూ ఉంటారు. ఇక అక్కడ ఉన్న అర్జున్ అయితే చెప్పండి మీకు గతంలో ఏమేమి జరిగాయి, ఏం జరిగాయి అవన్నీ కూడా మీకు గుర్తుకు వచ్చాయి కదా, కళ్ళు మూసుకొని ప్రశాంతంగా ఆలోచించి చెప్పండి అని చెప్పి అక్కడ ఉన్న ఆ డాక్టర్ అర్జున్ అడుగుతూ ఉంటాడు. దాంతో అక్కడ ఉన్న రఘురామ్ అయితే కళ్ళు మూసుకొని గతంలో జరిగినవన్నీ కూడా నిజాలు చెబుతాడు. నిజాలు చెప్పి ఒక్కసారిగా కళ్ళు తెరిచి నాకు గతం గుర్తుకు వచ్చింది, ఏమేం జరిగాయో ఇవన్నీ కూడా గుర్తున్నాయి అని చెప్పి అక్కడ ఉన్న ఆ రఘురామ్ అంటాడు. ఆ మాట వినగానే శాలిని ఒక్కసారిగా షాక్ అయిపోతుంది. దాంతో చంద్ర, విరాట్ చాలా సంతోషిస్తారు. ఇక అక్కడ ఉన్న రఘురామ్ అయితే తనని ఈ పరిస్థితికి తెచ్చింది ఎవరో ఇవన్నీ కూడా నిజం చెబుతాడు. ఆ మాట వినగానే శాలిని ఒక్కసారిగా షాక్ అయ్యి అలా ఉండిపోతుంది. ఇక అక్కడ ఉన్న చంద్ర, విరాట్ అయితే అలా చూస్తూ ఉంటారు.